నంద్యాలలో ఘనంగా గురురాజా పాఠశాల 23వ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 36 సంవత్సరాల క్రితం బ్యాంక్ కోచింగ్ సెంటర్ ప్రారంభించి దాదాపు 42 వేల మంది విద్యార్థులకు బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాలు వచ్చేలా చేసిన గురురాజా విద్యా సంస్థల చైర్మన్ దస్తగిరి రెడ్డి గారిని కొనియాడారు. కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అనేక విద్యావిష్కరణలు తీసుకొస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో విద్యారంగాన్ని భ్రష్టు పట్టించి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో విద్యారంగంతో పాటు అనేక రంగాలను అభివృద్ధి చేసేందుకు కేంద్రం కొన్ని వేల కోట్ల బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్కు కేటాయించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా అవతరించడం ఖాయమన్నారు. వికసిత భారత్లో 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా భాగస్వామ్యం అవుతుందని అన్నారు. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు పారితోషికంతో పాటు ప్రతిభా పురస్కారాలను అందజేశారు. గురురాజా పాఠశాల యాజమాన్యాన్ని మంత్రి సత్యకుమార్ అభినందించారు. వేడుకల్లో విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. విద్యా సంస్థల డైరెక్టర్లు మౌలాలి, షేక్షావలి అతిథులకు పూలమాలతో జ్ఞాపికలను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఓం ఆవిర్వేర్విర్యతో నమో నమాప్యాయ హరి ఓం వర్ధమానాయ.
రెడ్డి గారిని వారిని సత్కరించవలసిందిగా స్వాగతం పలుకుతూ ఉన్నాం.
ఓం సమోసదేవోసదేస్వగం సంవదంతే వదంతే సంవదంతే వదంతే సోమేన
వార్షికోత్సవానికి రావడం జరిగింది. శ్రీ పెద్దిరెడ్డి దస్తగిరిరెడ్డి గారు 36 సంవత్సరాల క్రితం బ్యాంకింగ్ కోచింగ్ ప్రారంభించి 42,000 మందికి పైగా బ్యాంకింగ్ రంగంలో ప్రభుత్వ ఉద్యోగాల్ని రావడానికి దోహదపడి ఇన్ని వేల మంది జీవితాలను మలిచి తర్వాత పిల్లలకి నాణ్యమైన విద్యను అందుబాటులో ఇవ్వడం కోసం ఇక్కడే ఒక మంచి విద్యా సంస్థను నెలకొల్పి కార్పొరేట్ స్థాయి విద్యను కూడా ఇక్కడ అందిస్తూ తన జన్మభూమి మీద ప్రేమను చాటుకుంటూ అనేక జీవితాలను ఇవాళ మలుస్తూ వారి జీవన ప్రమాణాలను పెంచుతున్నారు. ఒక వ్యక్తి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించి సమాజ నిర్మాణం కోసం దోహదపడ్డం అభినందనీయం. కార్పొరేట్ వ్యవస్థ పెరుగుతున్న ఈ రోజుల్లో ఇతర ప్రాంతాలకి, పట్టణాలకి, ఇతర పట్టణాలకి, సిటీలకి విస్తరింపజేయకుండా తన జన్మభూమి మీద ప్రేమతో, ఇక్కడ ప్రాంత ప్రజల మీద అభిమానంతో ఇటువంటి విద్యా సంస్థలను ఏర్పాటు చేసి విద్యను అందిస్తున్నందుకు వారికి నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా యువత, విద్యార్థులు ఇవాళ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వారి విద్యను అభ్యసించాల్సిన అవసరం ఉంది. కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం, ఇవాళ విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారి నాయకత్వంలో అనేక విద్యా సంస్కరణలను రాష్ట్ర ప్రభుత్వం తెస్తా ఉంది. గత 5 సంవత్సరాలు అన్ని రంగాల్లో లాగే విద్యా సంస్థని, విద్యా వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటూ వారి జీవితాలను చిన్నాభిన్నం చేసిన విషయాన్ని మనం చూసాం. వాటిని సరి చేసుకుంటూ ఇవాళ ఒక నాణ్యమైన విద్యని, సృజనాత్మకతతో కూడిన విద్యని, ఒక నైపుణ్య శిక్షణతో కూడిన విద్యను అందించి వారికి ఉత్తమ భావిత పౌరులుగా తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా విద్యార్థులకి చిన్న వయసు నుంచే శాస్త్రీయ దృక్పథం మీద దృష్టి కేంద్రీకరించేలాగా చేసేటందుకు ఇప్పుడు ఈ సంవత్సరం బడ్జెట్లో 50,000 టింకరింగ్ ల్యాబ్లు ఇవ్వడం కానీ, లేదా ఐఐటీల్ని పటిష్టపరచడం కానీ, లేదా స్టార్టప్స్ కోసం ఫండ్స్ ఆఫ్ ఫండ్స్ని క్రియేట్ చేయడం కానీ, లేదా ఐఐటీల్లో ప్రైవేటు రంగంతో కలిసి R&D మీద ప్రత్యేక దృష్టి పెట్టి 10,000 కోట్లు కేటాయించడం కానీ చాలా అభినందనీయం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాటికి కేవలం 7 ఎయిమ్స్ ఉంటే ఇవాళ 23 ఎయిమ్స్ ఉన్నాయి. 14 ఐఐటీలు ఉంటే ఇవాళ 23 ఐఐటీలు ఉన్నాయి. ఆ రకంగా విద్యలో ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థను పెంచుతున్నారు. మన రాష్ట్రంలో కూడా ఐఐటి ఉంది, ఐఐఎం ఉంది, ట్రిపుల్ IT ఉంది, ట్రిపుల్ IT TDM ఉంది, ఐఐఎఫ్టి ఉంది, సిఐపిఈటి సిపెట్ ఉంది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంది, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఉంది, National Institute of Disaster Management ఉంది, ఐఐఎస్ఈఆర్ ఉంది, ఐఐటిటిఎం కూడా ఉంది, చివరికి కల్నరీ ఇన్స్టిట్యూట్ కూడా వచ్చాయి. అంటే ఇంత పెద్ద ఎత్తులో ఇప్పుడు నైపర్ కూడా వస్తూ ఉంది. ఇంత పెద్ద ఎత్తులో విద్యా సంస్థలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవు. 10 సంవత్సరాల కాలంలో గతంలో 2014-19 మధ్య ఎన్డీఏ ప్రభుత్వం, తర్వాత ఇచ్చిన కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకొచ్చిన సంస్థలు ఇవి.
సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది, హార్టికల్చర్ యూనివర్సిటీ వచ్చింది, అగ్రికల్చర్ యూనివర్సిటీ వచ్చింది. 2018లో ట్రైబల్ యూనివర్సిటీ కూడా వస్తే ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేటాయించిన భూమిని కూడా ఇవ్వకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేసిన కారణంగా ట్రైబల్ యూనివర్సిటీ రాలా. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చిన తర్వాత భూమి ఇస్తే ఇవాళ ట్రైబల్ యూనివర్సిటీ వస్తుంది. అంటే ప్రభుత్వాలు కేంద్రం ఇస్తున్న సహకారానికి రాష్ట్రం కూడా సహకారం అందించాల్సి ఉంది. ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం కారణంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు వస్తున్నాయి. మౌలిక సదుపాయాల కల్పన కోసం కానీ, రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లైనా, పోలవరం నిర్మాణం కోసం 12,500 కోట్లైనా, లేదా ప్రత్యేక రైల్వే జోన్ అయినా, బల్క్ డ్రగ్ పార్క్ అయినా, లేదా మన ఏరియాల్లో 3 ఎకనామిక్ కారిడార్లైనా, నోడ్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టినా, ఎయిర్పోర్ట్ల నిర్మాణం జరుగుతున్నా, మౌలిక సదుపాయాల కల్పన విపరీతంగా హైవేల నిర్మాణం కానీ లేదా ఎక్స్ప్రెస్ వేల నిర్మాణం జరుగుతున్నా, 83,000 కోట్లతో రైల్వే నిర్మాణం పనులు జరుగుతున్నా, ఇవన్నీ ఎందుకయ్యా అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండడం వల్ల దీన్ని ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలను ఇచ్చిన హామీ మేరకు నెరవేరుస్తూ ఉంది. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమించి రాష్ట్రాన్ని మళ్ళీ సరైన గాడిలో పెట్టి చితికిపోయిన ఆర్థిక వ్యవస్థను కూడా సరైన ట్రాక్ మీద తీసుకొచ్చే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా అవతరించడం ఖచ్చితం. అదేవిధంగా ఈ వికసిత భారత్ ఏదైతే 2047 నాటికి మనం వికసిత భారత్ నిర్మాణాల ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటో లేదా రెండో స్థానానికి వెళ్ళాలని కలగంటున్నామో ఆ కలను సాకారం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా వికసిత భారత్లో భాగస్వామ్యం అవుతుందని, అటువంటి నేతృత్వం కేంద్రంలో రాష్ట్రంలో ఉందని నేను భావిస్తున్నాను.
భారత్ మాతా కీ.